అక్కడ కవరేజ్కి. ఆ జకీర్ది కారు లేట్ అయిందని నన్ను వెళ్ళిపోమన్నారు అడవిలోకి.
హ్మ్.
బయట ఉండి కవర్ చేయాల్సింది నేను, అడవిలోకి వెళ్ళాల్సింది జకీరు.
హ్మ్. హ్మ్.
చివరికి అడిదిట్ అయ్యింది.
అది. హ్మ్.
నేను అడవిలోకి వెళ్ళిపోయి ఏ వెళ్ళేటప్పుడు ఇంకేం రాత్రిపూట కూడా ఏం తిని వెళ్ళాల, పొద్దున ఏమీ లేదు.
హ్మ్.
పొద్దున్నే అప్పుడు తెల్లారుజామున వీళ్ళు ఐదింటికి బయలుదేరదీశారు.
హ్మ్.
ఆ టైంలో ఏం దొరుకుద్ది?
హ్మ్.
ఏదో ఇడ్లీ తీసుకుంటే సాంబార్ అన్నాడు, అది చూస్తే దరిద్రంగా ఉంది, ఏం తినలేకపోయాం.
హ్మ్. హ్మ్.
అట్లా వెళ్ళిపోయాం. ఈ ఎర్రగొండపాలెం ఆ రూట్లోంచి పోయాం అనమాట లోపలికి. అయిపోయాక ఆ కడుపులో ఏమీ లేదు, దారుణమైనటువంటి పరిస్థితి, మంచినీళ్ళు తాగి వెతికినది.
హ్మ్.
రాత్రికి పదకొండున్నప్పుడు ఇతను వచ్చిన తర్వాత అట్లా నడుచుకుని ఒక గూడెం దగ్గరికి తీసుకెళ్ళాడు.
హ్మ్.
ఆ గూడెంలో ఆ టైంలో కడుపులో నకనకలాడిపోతా ఉన్నప్పుడు అప్పుడు అన్నం వండి పెట్టారు అక్కడ ఉన్నటువంటి ఒక హాస్టల్లో ఉన్న టీచర్ గారు.
హ్మ్. హ్మ్.
ఆకలి విలువ ఆ రోజున తెలిసింది నాకు.
అది. హ్మ్.
లేదా సము నీళ్ళల్లో గోదావరి వరదలప్పుడు చిక్కుకుపోయి ఓ రోజున ఇబ్బంది పడ్డాం, అక్కడ తెలిసిందంటే ఆకలి విలువ అనేటటువంటిది.
హ్మ్. అదే. అదే. అవును.
ఆకలి అసలు జబ్బులు జబ్బులు ఉన్నాయి, తినడానికి ఏముండదు కదా అక్కడ, అడవికి ఇవ్వలేము, లేకపోతే నదికి ఇవ్వలేము కదా.
అవును. ఏమంత డబ్బులు తినలేం గదా! హ్మ్. అవును. అవును.
కాబట్టి అట్లాగా ఇప్పుడు విలువ తెలుస్తుంది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే వీళ్ళు అనుకుంటున్నది రైట్, మనల్ని సైకలాజికల్గా ప్రిపేర్ చేస్తున్నారు.
ప్రిపేర్ జేస్తున్నారు. హ్మ్.
ఇప్పుడు మీకు ఏమీ లేదు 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 అని ఫీల్ అయినప్పుడు ఎంత ఇచ్చినా గొప్పగా అనిపిస్తుంది.
హ్మ్.
అదే ఇది వస్తుంది అన్నప్పుడు ఇప్పుడు jagan ఏమనుకున్నారు, మూడున్నర నాలుగు వేలు.